సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. Today మన టాపిక్ వచ్చేసి ఏంటంటే anu fonts ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది నేను చూపిస్తాను. సో నిన్న పోయిన వీడియోలో అయితే నేను telugu fonts గురించి అయితే ఒక వీడియో అయితే చేశాను కదా. ఆ వీడియోని anu fonts అనే telugu fonts అనే నేను ఒక telugu fonts అయితే చేశాను కదా. ఆ telugu fonts ఎలా యూజ్ చేయాలనేది మీకు చూపించా కదా. సో నేను ఈరోజు వచ్చేసి ఏంటంటే anu fonts ఎలా చేయాలి, ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది చూపిస్తాను. చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. మీకైతే రిప్లై అయితే కంపల్సరీగా ఇచ్చేస్తాను. సో మనమైతే ఇప్పుడు anu fonts ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది, మీరు ఎలా యూజ్ చేయాలి అనేది చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మనకైతే ఇక్కడ ఉన్న టైపింగ్ గురువు ఉందిగా చూడండి, ఒకసారి చూసుకోండి. ఇక్కడైతే మనకైతే ఇక్కడ కనపడుతుంది కదా టైపింగ్ గురువు లోగో, దాన్ని అయితే క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ ఈ టైప్లో అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ all fonts, Hindi fonts, Punjabi, Tamil, Telugu, Thai fonts అనేది ఉన్నాయి కదా. ఇక్కడైతే మనకు కావాల్సింది ఏంటంటే telugu fonts. ఓకేనా? telugu fonts అయితే క్లిక్ చేసి సో ఇట్లా మనకైతే ఇట్లా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడైతే మనకి ఆరాధన, అభిలాష, అంజిత, అక్షర, అమృత, అంజలి, అను శుభలేఖ, అనుపమ, అనూష, అపూర్వ అన్ని ఉన్నాయి కాబట్టి. సో ఫ్రెండ్స్, మీకైతే చూపించడానికి అయితే నేను చెప్తున్నాను. నేను ఆల్రెడీ అయితే నేను డౌన్లోడ్ చేసుకొని ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర. సో ఇప్పుడు మనకైతే ఇంటర్ఫేస్ ఈ టైప్లో వచ్చేస్తుంది కాబట్టి దీన్ని అయితే మనం డౌన్లోడ్ అయితే చేసేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనమైతే మన ఈ టైప్లో చూడండి ఒకసారి. ఇదిగో ఈ టైప్లో మనకైతే ఇట్లా వస్తుంది చూడండి. ఇది ఈ టైప్లో అయితే వస్తుంది. మనకి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఎందుకంటే మీకు చూపించడానికి చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ డౌన్లోడ్ ఫైల్ డౌన్లోడ్ అని ఉంది, ఓపెన్ అయింది కదా. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తున్నాను. ఇది ఎక్కడైతే మనకి ఈ టైప్లో అయితే వస్తుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను చెప్పాను కాబట్టి సో డౌన్లోడ్ అయితే మీకు చూపించడానికి అయితే నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం ఈ ప్రతి ఒక్కటి ఇక్కడ డౌన్లోడ్ చేసేసుకొని మనం పిక్సెల్ ల్యాబ్కి అయితే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం పిక్సెల్ ల్యాబ్ అయితే ఓపెన్ చేయండి. నేను ఆల్రెడీ అయితే నేమ్స్ అయితే నేను కాపీ కొట్టుకొని నేను పిక్సెల్ ల్యాబ్కి అయితే తీసుకొచ్చాను ఆ నేమ్స్ అనేవి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫాంట్లు అయితే చూపిస్తాను మనకైతే. ఓ సారీ, ఇంకో ఇక్కడ చూడండి మనకైతే ఇంకా మై ఫాంట్స్లోకి వెళ్ళేసిన తర్వాత ఇంకో చూడండి, నేను అపూర్వ అమృత నేను డౌన్లోడ్ చేసే కదా ఆల్రెడీ. ఇగో ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. సో అట్లయితే మనకు రావు కాబట్టి మన anu fonts అనేది మనకి మొబైల్లో సపోర్ట్ చేయవు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఈ టైప్లో అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మనం దీన్ని ఏం చేయాలంటే ఇక్కడైతే మనం డిలీట్ చేసేసి న్యూ టెక్స్ట్లోకి వెళ్ళేసి నేను ఆల్రెడీ చేసినవి ఉన్నాయి. ఇగో మనకైతే ఈ టైప్లో అనేది వస్తుంది, గ్యాప్ అనేది కనపడదు మనకు అనేది. ఇగో చూడండి, ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇగో చూడండి, మనకైతే ఈ టైప్లో అయినా మనకు వస్తుంది. anu fonts అనేవి యాడ్ అయిపోతాయి. డౌన్లోడ్ చేసాను కదా ఇందాకలే, నేను ఆల్రెడీ చెప్పే కదా మీకు. మనకైతే ఇది ఈ టైప్లో అయితే మనకు డౌన్లోడ్ అయిపోతాయి. ఎందుకంటే చూసుకోండి ఒకసారి, ఇంకోటి మనకైతే ఈ టైప్లో అనేది మనం డౌన్లోడ్ అయిపోతుంది. నేను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి నేను టైపింగ్ చేసేసిన, టైపింగ్ చేసిన వల్ల నేనైతే ఈ టైప్లో వచ్చేసింది మనకైతే. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే anu fonts ఈ టైప్లో అయితే మనకు యాడ్ అయితే. సో ఇంకో నేమ్ కూడా చూపిస్తాను చూడండి. దీన్ని డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను దీంట్లో కాపీ చేసుకుని అయితే ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. సారీ, ఇగో ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. ఇంకో చూడండి, మనకైతే ఇగో ఈ విధంగా అయితే మనకు వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఇగో బాక్సులు బాక్సులుగా మనకు కనపడదు. అది కనపడకపోతే మనం ఏం చేస్తామంటే ఏబీ ఫాంట్లోకి వెళ్ళేసిన తర్వాత మనం font యాడ్ చేయాలి. దీనికి మనకు font యాడ్ చేసి దాన్ని బట్టి అయితే వస్తుంది. మనకు font యాడ్ చేయాలి కాబట్టి font అనేది యాడ్ చేసుకోవాలి. font యాడ్ చేసుకున్న వల్ల మనకైతే కంపల్సరీగా మనకైతే font అనేది యాడ్ అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నా పేరైతే తీసుకున్నాను రమేష్ అని. ఇప్పుడైతే నెక్స్ట్ చూడండి, మనకైతే anu fonts అనేది ఈ టైప్లో అయితే మనకి యాడ్ అయితే చూసుకోండి ఒకసారి, మీరు డౌన్లోడ్ చేసుకున్నాక. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి చూపిస్తాను చూడండి. మనకైతే ఈసారి ప్రభాస్ తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ టైప్లో అయితే మనకి ప్రభాస్ నేమ్ అయితే యాడ్ అయిపోయింది. నేనైతే నేమ్స్ అయితే ఆల్రెడీ ఇచ్చేసిన ఫ్రెండ్స్, అందుకని అందువల్ల మీకు రావాల్సి వచ్చింది అది. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఈ టైప్లో అయితే చేసుకోవచ్చు. ఇట్లయితే మనకి యాడ్ అయిపోతాయి. చూసుకోండి, ఇగో ఈ టైప్లో అయితే మనకి anu fonts అనేది యాడ్ అయిపోతాయి. మీరైతే డౌన్లోడ్ చేసేసుకొని ఈ టైప్లో అయితే మనం anu fonts అనేది యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. So thank you for watching friends. Anu fonts add చేసుకునేది ఈ టైప్లో. ఓకేనా, బాయ్.